రామగుండం నియోజకవర్గం అభివృద్ధి తన లక్ష్యమని ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ పునరుద్ఘాటించారు. మంగళవారం హైదరాబాద్లో రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ రామగుండం నియోజకవర్గంలో R&B రోడ్ల నిర్మాణానికి ప్రత్యేక నిధులను మంజూరు చేయాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ఎరకలపల్లి నుంచి కన్నాల, కుక్కలగూడూరు నుంచి తక్కలపల్లి, రామగుండం నుంచి రైల్వే స్టేషన్, పొట్యాల నుంచి మర్రిపల్లి, కుక్కలగూడూరు నుంచి ఈసంపేట, ఎంపీడీఓ కార్యాలయం నుండి రామగుండం, పెద్దంపేట వరకు సుమారు 25 కోట్ల రూపాయలతో అంతర్గం, పాలకుర్తి, రామగుండంకు సంబంధించిన R&B రోడ్లను నిర్మించాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కోరగా ఆయన సానుకూలంగా స్పందించినట్టు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో రామగుండం నియోజకవర్గంను సమగ్రంగా అభివృద్ధి పరచడంతో పాటు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించేలా ప్రభుత్వంతో చర్చిస్తామని ఎమ్మెల్యే ప్రకటించారు.